పెట్టేది అది.
ఎక్కడండి? ఏ ఊరికెళ్ళినప్పుడు?
అదే అండి అక్కడ రా రాజంపేట సైడ్.
ఓహో!
రాజంపేట అట్ అటు సైడ్ కర్నూలు అటు సైడ్.
ఆ! ఆ! కెమెరా ఆన్ చేసి దాని క్యాప్ తీయకుండా మర్చిపోయినారు.
ఆ! క్యాబ్ తీయలే.
ఒరే! ఒరే!
పోజులన్నీ వేస్ట్ అయిపోయాయండి.
ఒరే! ఒరే!
ఆ!
మళ్ళీ ఏం చేశారు? మళ్ళీ నెక్స్ట్ టైమ్ ఎళ్లారా?
ఇంగ మళ్ళా, మళ్ళా మేకప్ చేసుకొని మళ్ళా పోయే లోపల 2 అవర్స్ పట్టింది.
ఆ!
కడాన పెళ్లి చూడలే.
ఆ!
మేకప్ చేసుకునే సరిపోయింది.
ఇదేదో బాగుంది.
ఆ!
మేకప్ చేసుకొనే సరిపోయింది.
ఆ!
పెళ్లి కూతురు, పెళ్లి కొడుకు కూడా ఎళ్ళిపోయినారు వాళ్ళ ఇళ్ళకు. మేము మాత్రము ఇంకా చౌల్ట్రీలోనే ఉన్నాము.
పర్వాలేదులే.
ఆ! మళ్ళా భోజనం పెట్టినారా లేదా?
భోంచేశారు కదా!
భోజనం మళ్ళీ ఏదో మిగిలింది ఏదో ఉండింది అది తిన్నామండి. మేకప్‌లకే సరిపోయింది టైమంతా.
ఆ!
చూసావా
ఎక్కడ?
ఎవరి పెళ్ళికి వెళ్ళారు ఇంతకీ?
ఏ ఊరు దగ్గర పెళ్లి?
ఆ! అది కర్నూలు, కర్నూలు దగ్గరండి.
ఎవరి పెళ్ళి ఇంతకీ అది?
ఆ! మా మా బావ కొడుకు పెళ్ళి.
ఆహా! బావ కొడుకు.
సొంతం, సొంతం కొడుకే.
సొంతమేనండి.
హ్మ్.
బావ కొడుకు అలగలేదా? పెళ్ళికి రాలేదని?
ఆ అబ్బాయి పెళ్లి హుషారులో ఉన్నాడు.
ఆ! పెళ్లి హుషారులో ఉన్నారు. అందుకు రాలే.
నీ మేకప్‌ని చూస్తాడా?
మరి కనీసం అక్షింతలు వేయడానికన్నా వెళ్ళాలి కదండి. పెళ్ళి అయిపోయినాక పోతే ఎట్లా పెళ్ళికి పోయి?
ఈడ మేకప్ ఇదయిపోతుంది. మేము పోలేదు గదా!
మీకటువంటి స్వీట్ మమ్స్ మెమరీస్ మెమరీస్ ఉంటే చెప్పండి.
పెళ్ళికి పోతేనే కదా మీరు మేకప్ అంతా పెట్టేదానికి.
ఎక్కడ మెమరీస్ ఇప్పుడా?
పెళ్ళికి పోతే ఆ వీడియోలో పెడతారు.
గుడి గుడి ప్రాంగణంలో వద్దులెండి. ఆ మెమరీస్ పంచుకోలేము.
భారతి ఇట్రా. ఇలా ఆఫ్ చేసే మళ్ళీ ఏమన్నా. మా దుర్గానగర్ కాలనీలో భారతి మేడం అని ఒకరు ఉండారండి.
హ్మ్.
ఆమె ఒకరోజు వాట్సాప్‌లో ఏంది పెట్టారు?
హ్మ్.
ఆహ్, అన్ని వంటలు పెడతా ఉంటారు.
ఓహ్!
గోరుచిక్కుడుకాయ శనగింజలు.
దాంట్లో ప్రత్యేకంగా ఒకటి బీరకాయ పాలకూర ఒకటి పెట్టారు.
హ్మ్.
ఆహ్, ఏం చెప్పాలి మేడం?
చాలా బా
అది ఎలా చేసారో రెసిపీ కను.
ఆ! అది
అది చాలా ప్రయత్నించాను. చాలా టేస్ట్‌గా ఉంది.
చేసారా? చూసారా అండి మీరు?
చూసాం కానీ చెయ్యలేదు.
చేయలేదా? ఆ! ఎందుకు చేయలేదు?
కానీ మా మేడం గారు చేసే విధానం ఒకటైతే, భారతి మేడం గారు చేసే విధానం ఇంకోటిగా ఉన్నింది.
హ్మ్.
కాబట్టి అందుకని చేయలే.
ఆ రెసిపీ దొరకలేదు.
ఆ రెసిపీ
అవునా?
మళ్ళా దొరికితే బావుండు అని.
అట్లా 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 ఒకసారి ట్రై చేయండి. భారతి మేడం చేసినట్టు.
ఓకే.
అదే అదే. ఆ
ఈసారి
ఆ!
రెసిపీ
చేస్తామండి.
చాలా బావుంటుందండి అది.
దొరకలా మాకు.
అదే ఈసారి చేస్తామండి తప్పకుండా. ఇట్లాంటి కొత్త కొత్త వంటలంతా కూడా మాకు ఈ వీడియో ద్వారా అందిస్తున్నటువంటి భారతి మేడానికి చాలా ధన్యవాదాలండి.
మా భారతి గారికి
ఆ!
ఇలాంటి వీడియోలు చాలా చెయ్యాలి అని
ఆ!
చెయ్యాలి.
ఆ!
చాలా కోరుకుంటున్నాం.
మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఓకేనా?
మీ బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నానండి.
వీడియో కాదు కాదు భారతి మేడం గారికి.
నేనేనండి భారతి మేడం.
అరే!
మాకు
ఆ!
What
ఈసారి అట్లా వంటలన్నీ పెడితే మాకు కొద్దిగా టేస్ట్ కోసం కొంచెం కొంచెం అట్లా పంపిస్తే బాగుంటుందని మనం చేస్తున్నాం.
అవునా? దగ్గరేనాండి మీ ఇల్లు?
పక్కనేనండి. ఏమి ఇబ్బందిలే.
ఆ!
ఆ!
నడిచి
ఎట్లా రావాలి ఎట్లా పోవాలని అడుగు ఎట్లా పోవాలా యా పక్క రావాలా
ఆ! అలాగేనండి.
వాళ్ళ ఇంటి నుంచి ఎడం పక్క వచ్చి మళ్ళీ కుడి పక్క తిరిగితే మా ఇల్లు అండి ఆ.
మీ ఆశీర్వాదాలుంటే హ్మ్. అవునా?
ఇంకా కొంచెం పైకి పోతే మా ఇల్లు
తప్పకుండా పంపించమని చెప్తానండి.
చాలా పైకి పోవాలి మీ ఇల్లు.
మీ ఇల్లు? మీ ఇల్లు దూరమా? దగ్గరా అండి?
మా ఇల్లు దగ్గరేనండి కాకపోతే మెయిన్ రోడ్డుకి వచ్చి కొంచెం తిరగాల ఫోర్ సౌత్ తిరగాల.
అవునా? ఓకే. మీకు కూడా పంపించమని చెప్తానులెండి.
ఇస్తామని చెప్తే ఆ రోజు మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం.
అదే.